దేశవ్యాప్తంగా తీవ్రమైన సంచలనం రేపిన కోల్కతా డాక్టర్కి సంబంధించిన ఘటన ఇప్పుడు సిబిఐ అధికారుల చేతుల్లో ఉంది. వాళ్ళు ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నారు. ఇక ఈ కేసులో ప్రధాన నిందితుడు సంజయ్ రాయ్కు కోర్టు 14 రోజుల కస్టడీ విధించగా కోల్కతాలోని ప్రెసిడెన్సీ జైల్లో ఉంచారు. ఇక ఈ కేసులో నిందితులకు కోర్టు అనుమతితో సిబిఐ అధికారులు పాలీగ్రాఫ్ పరీక్షలు నిర్వహించారు. సంజయ్ రాయ్ ఆర్జీకర్ మెడికల్ కాలేజీ మాజీ ప్రిన్సిపాల్ సందీప్ ఘోష్లతో పాటు ఆ ఘటన జరిగిన రోజు డ్యూటీలో ఉన్న మరొక నలుగురు డాక్టర్లు, ఇంకొక సివిల్ వాలంటీర్కు ఢిల్లీ నుంచి రప్పించిన సెంట్రల్ ఫోరెన్సిక్ ల్యాబ్ నిపుణులు ఆ బృందం అంతా కలిసి శని ఆదివారాల్లో ఈ లై డిటెక్టర్ టెస్టులు నిర్వహించారు. అయితే ఈ లై డిటెక్టర్ నివేదికను సిబిఐ అధికారులు చాలా మటుకు గోప్యంగా ఉంచారు. కానీ కొన్ని విషయాలైతే బయటకు రావడం జరిగింది. ఇక లై డిటెక్టర్ టెస్ట్లో నిందితుడు సంజయ్ రాయ్ అన్ని తప్పుడు సమాధానాలు చెప్పినట్టు సమాచారం. ఒకదానికి మరొకటి పొంతన లేని సమాధానాలు చెప్పాడని తెలుస్తోంది. తాను ఆసుపత్రి సెమినార్ హాల్లోకి వెళ్లేసరికే ఆ డాక్టర్ చనిపోయినట్లు ఉందని కనిపించింది, చనిపోయి ఉన్నట్లు కనిపించిందని సంజయ్ రాయ్ చెప్పినట్లు సమాచారం. ఇక ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ సమయంలో సంజయ్ రాయ్ అనాలోచితంగా ఆతృతగా ఉన్నట్టు కనిపించిందని సంబంధిత అధికారులు పేర్కొన్నారు. అధికారులు అడిగిన ప్రశ్నలకు అబద్ధాలు, నమ్మశక్యం కాని సమాధానాలు చెప్పినట్టు తెలుస్తుంది. ఇక సిబిఐ అధికారులు నిందితుడికి ఆధారాలు చూపించినప్పుడు ఆ సమయంలో తాను అక్కడ లేనని సంజయ్ రాయ్ చెప్పడం ఇంకాస్త చర్చనీయాంశంగా మారింది. తాను వెళ్లేసరికి ఆ డాక్టర్ అప్పటికే చనిపోయి ఉండడంతో తనకు భయం వేసిందని, వెంటనే అక్కడి నుంచి పారిపోయాను అంటూ సంజయ్ రాయ్ చెప్పినట్లు సదరు కథనాలు వెలువడుతున్నాయి. మరొక వైపు నిందితుడు సంజయ్ రాయ్కి పోలీగ్రాఫ్ టెస్ట్ నిర్వహించే సమయంలో అతడి తరఫు డిఫెన్స్ లాయర్ లేకపోవడం తీవ్రమైన చర్చకు దారితీసింది. దీనిపై నిందితుడు లాయర్ స్పందించాడు. ఈ పాలిగ్రాఫ్ పరీక్ష ఎక్కడ నిర్వహిస్తామనేది అధికారులు తమకు ముందస్తు సమాచారం ఇవ్వలేదని, ఇది మానవ హక్కుల ఉల్లంఘన కిందకే వస్తుందని ఆయన ఆరోపించారు. మరొక వైపు ఆ డాక్టర్ తాను ఆ డాక్టర్ విషయంలో కోల్కతా పోలీసులు ముందు సంజయ్ రాయ్ నేరాన్ని అంగీకరించినట్లు గతంలో వార్తలు వచ్చాయి. ఇక ఇటీవల సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి చెందిన మెడికల్ టీం కూడా నిందితుడి మానసిక తీరును విశ్లేషించగా ఏ ఘటనలో ఏం జరిగింది అనేది ప్రతి నిమిషం నిందితుడు గుక్క తిప్పుకోకుండా అన్ని వివరాలు వివరించాడని, అతడిలో పశ్చాత్తాపమే కనిపించలేదని కేసు దర్యాప్తులో పాల్గొన్న ఒక సిబిఐ అధికారి చెప్పినట్లు వార్తలొచ్చాయి. అయితే నిందితుడు కోర్టులో హాజరుపరిచినప్పుడు మాత్రం తను ఏ తప్పు చేయలేదని, కావాలని ఈ కేసులో తనను ఇరికించారని కోర్టులో ఏడవడం మొదలుపెట్టాడు. ఇది అసలు మొత్తం కేసుకే సూపర్ డూపర్ ట్విస్ట్. ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు. ఈ సంజయ్ రాయ్ మిగతా నేరస్తుల్ని కప్పిపుచ్చడం కోసమే ఇన్ని రోజుల పాటు టైం వేస్ట్ చేయించి ఆధారాలను పక్కదారి పట్టించడానికి చేసి ఉండుండొచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.